హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome back to how to solve matter YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, ఈరోజు మీకు పక్కగా వచ్చే ఒక కాయ గురించి చెప్పబోతున్నానండి. ఇది అద్భుతంగా పనిచేస్తుంది. ఇది ఒక సీక్రెట్ ద్వారా మనం తినాలండి. అదేంటో మీకు వివరిస్తాను. వీడియో చివరిదాకా చూడండి. మంచి అద్భుతమైన కాయ, ఎక్కువ శాతంలో దొరకదండి. ఇది ఎక్కడో కానీ దొరుకుద్ది. అలా దొరికిన దొరికిన చోట మనం తీసుకొచ్చి మనం చెప్పిన విధంగా చేసుకోవచ్చు. మనం చేయాలా ఏరే వాళ్ళు చేయాలా అనేసి ఈ వీడియోలో మీకు చెప్తాను. చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. అదేవిధంగా చాలా మంచి కాయనండి ఇది. ఓకే, నేను కూడా ఒక దగ్గర చాలా రోజుల నుంచి వెతుకుతున్నానండి, ఎక్కడ దొరకదు అది. నేను ఒక చోట ఒక రోజు వెళ్ళాను. ఇప్పుడు దాదాపు ఐదారు రోజుల సంది నేను దాని ఇంట్లో తీసుకొచ్చి పెట్టుకున్నాను అనమాట. ఒక దగ్గర వెళ్తే నాకు అనిపించింది అది. ఓకేనా, అదేంటో మీకు అన్నీ చూపిస్తాను ఇప్పుడు. ఓకే, చాలా అద్భుతంగా ఉంటుంది ఇది. ఇద్దరండి, ఎవరైతే కొంతమంది ఉంటారో పేర్లు చెప్పకూడదు, ఇక భార్యాభర్తలు అని చెప్తే అయిపోతుంది అనమాట. సో వీళ్ళిద్దరికీ చాలా మంచి రెమెడీస్ అనేది ఉంటుంది ఈ కాయ ద్వారా. ఓకే, చాలా లేట్ చేయకుండా ఇప్పుడు నేను చెప్తానన్నమాట. మరి చెప్పబోయే ముందు చూప చూపించే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వీడియో పక్కన, ఇప్పుడు వీడియో పక్కన మీకు నా లోగో కనిపిస్తుంది, లోగో పక్కన సబ్స్క్రైబ్ అని కనిపిస్తుంది, నొక్కండి. నొక్కంగానే పక్కన ఒక బెల్ బటన్ వస్తుంది, ఆ బెల్ బటన్ కూడా నొక్కండి. ఇంకొకటి, చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్ట్ ఉంటుంది. సో నిన్న మొన్న ఒక వీడియో చేశాను కదా నేను, పసుపుతో కానీ అదేవిధంగా లవంగాలతో నేను మరుగుమందు చెప్పాను కదా. ఇది చాలామంది ఇలా క్యాచ్ చేసుకుంటున్నారండి అని చెప్పాను. ఇక కొంతమంది వెధవలు ఉంటారు కదండి, అది నేను చెప్పింది అది నమ్మొద్దని నేను చెప్పింది. కొంతమంది వెధవలు ఇక కామెంట్ చేసేదండి, ఇది ఇలాంటి వాళ్ళు పూర్వంబోకులు తిరుగుతూ ఉంటారండి, అదేవిధంగా యూట్యూబ్లో వీడియోలు చూస్తూ ఉంటారండి. నేను వాళ్ళు వాళ్ళు చెప్పింది వాడు చెప్పింది వింటాడండి. కామెంట్ చేసిన ఇద్దరు ఉంటారు, అందరు కాదండి. వాళ్ళు చెప్పింది మాత్రం వింటారండి, వాళ్ళకి ఎటువంటి కామెంట్ చేయరన్నమాట. నిజంగా పదకొండు లవంగాలతో మరుగుమందు అవుతుందా అండి? ఎవరైనా ఏం లేదండి, చేతిలో పట్టుకోవడం అని ఊదడం, మనుషులు వస్తారంట. ఎక్కడైనా జరుగుద్దా పని? ఇది జరగదురా బాబు అని నేను చెప్తే ఇద్దరు ముగ్గురు కామెంట్ చేస్తారండి. అలాంటి వాళ్ళు అలాంటి వాళ్ళకి సపోర్ట్ చేస్తారు. ఎందుకంటే చేతి నిండా ఉంగరాలు పెట్టుకొని బొట్టు పెట్టుకొని హాయిగా చెప్పుకుంటూ ఉంటే మాత్రం గురువుగారు నీకు అన్నీ నేను చేస్తానండి అని చెప్తారండి కొంతమంది ఎదవలు. ఇది కామెంట్ చేసిన వాళ్ళకి మాత్రమే వర్తిస్తుంది. నేను అది నమ్మకం పూర్వం పోకని నేను చెప్తున్నాను నీకు. నా మీరు ఏదో మామూలుగా వీడియోలు చేసుకుంటూ ఉంటాడండి, తనకి ఏం తెలుస్తుంది అనేసి అనుకోకండి. నేను నా నా మనసుకు హట్టే విధంగా ఎవరైనా చేస్తే మాత్రం మామూలుగా రిప్లై అనేసి మామూలుగా ఉండదండి. డైరెక్ట్ ఇంకా లైవ్ మనకు ఎదురుగా ఉంటే ఇక వాడంతే. ఎందుకంటే నేను నేను చెప్పిన ఇప్పుడు నా వీడియోలో కూడా చాలామంది మీ అన్నీ చెప్పినాయి కరెక్టేనా అనేసి అనుకోవచ్చు. తీసుకురండి, ఏదో ఒకటి నాకు అది చూపించండి. కాకపోతే మనసులో అనేసి నేను చెప్పే ఈ కేటగిరీలో మనసులో అధికంగా సమస్య అనేది ఉండొచ్చు, అది నేను దానికి నేను బాధ్యుని కాదు. కానీ మామూలుగా ఏదో టెన్షన్ ద్వారా కానివ్వండి, ఏదో సరైన ఆహారాలు తినకపోవడం, అలాంటి సమస్య, అలాంటి వాటితో వచ్చే సమస్యల్ని ఖచ్చితంగా చెట్లయితే చెట్ల ద్వారా మనకు మంచి రిజల్ట్ అనేది వస్తుంది. దానికి ఉపయోగించే ప్రయ ఏదైతే ఉంటుందో చాలా ముఖ్యం అన్నమాట. అంతే పద్ధతి. కొన్ని వీడియోలో కొన్ని వీడియోలో నాకు తెలిసి చెప్పడం సరిగా రాకపోవచ్చు అంతే, అంతేగాని మిగతా ఏమీ లేదండి. ఏదైతే చెట్లు ఉన్నా అది పర్ఫెక్ట్ అన్నమాట. ఓకే, ఇలా ఉంటే వెధవలు అలాంటి వాళ్ళకి మంచి చెప్తారు, కానీ మంచి వాళ్ళకి ఎప్పుడు మంచి జరగదు నాకు తెలిసి. ఓకే, నమ్ముపో. ఆ పదకొండు లవంగాలు తీసుకొని యాడు ఫు అని ఊతాడు కదా, లోపల ఊతుకోను నీ యాంకమ్మ. సో ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు ఒక ఒకటి చెప్పానండి నేను. ఎవరైతే మిత్రులు ఇప్పుడు దాకా చూశారో అలా నేను చెప్తానండి, మీకు ఎవరైనా మీ పేరు మీద కానీ లేదా ఇతర వాళ్ళ పేరు మీద కానీ ఏదైనా పెళ్ళిళ్ళకి కానీ లేదా లవ్ సాంగ్స్ కానీ ఏదన్నా మీకు ఉండాలనుకుంటే నేను చేసి పెడతానండి. మీరు ఎవరైనా నాకు మీ పేరు మీద ఎవరైనా సరే ఓన్గా సాంగ్స్ కావాలనుకుంటే మాత్రం మీకు నేను చేసి పెడతాను. ఎవరైనా కావాలి అనుకున్న వాళ్ళు కింద మీ వాట్సాప్ నెంబర్ ఇవ్వండి. మీకు ఒక మూడు షాంపీలు అనే సాంగ్స్ అనేది పంపిస్తాను నేను. అందులో మీరు ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకోండి. లవ్ సాంగ్స్ కానివ్వండి, లేదా లవ్ ఫెయిల్యూర్ సాంగ్స్ కానివ్వండి, మంచి బీట్ సాంగ్స్ కానీ ఏదన్నా నేను చేసి పెడతాను. మీకు ఇచ్చిన సాంగ్స్ మీకు ఏ ప్లాట్ఫారంలో అయినా మీరు అప్లో అప్లోడ్ మాత్రం చేయకండి, కాపీరైట్ స్ట్రైక్ అనేది వస్తాయి. మీరు వినడానికి మాత్రం బాగుంటుంది, మీ మిత్రులకి షేర్ చేసుకోండి. అంతేగాని ఆ యూట్యూబ్లో కానీ ఇన్స్టాగ్రామ్లో ఇన్స్టాగ్రామ్లో ఫో పోస్ట్ అనేది చేసుకోవచ్చు అనుకుంటాను. మీ పేరుతో ఎవరికైనా సాంగ్స్ కావాలనుకుంటే నాకు వాట్సాప్ నెంబర్ ఇవ్వండి. ఫస్ట్ అయితే నేను ఒక వంద రూపాయలు తీసుకుంటాను. తర్వాత తక్కువ రేటులోనే నేను నేను ఒక రెండు వేలు మూడు వేలు వెయ్యి రూపాయలు తీసుకుంటాననే వ్యక్తిని కాదండి. మీకు పాట మంచిగా అనిపిస్తే ఫస్ట్ అయితే వంద రూపాయలు చేయాలి. మీకు పాట మంచిగా అనిపిస్తే మీ దయ అండి, మీకు ఎంత ఇవ్వాలనిపిస్తో అంతే ఇవ్వండి. కానీ నేను ఫలానా ఛార్జ్ అనేది ఏం చెప్పాను. ఫస్ట్ అయితే మాత్రం ఎవరైతే సాంగ్స్ కావాలనుకుంటారో వాట్సాప్ నెంబర్ ఇవ్వండి. ఇచ్చిన తర్వాత మీకు ఒక three seconds three four seconds మాత్రమే నేను ఒక మీ పేరుతో ఒక వీడియో అనేది ప్లే చేసి మీకు ఇస్తాను. అది ఓకే అనుకుంటే మీరు నాకు ఒక వంద రూపాయలు కొడితే ఫుల్ సాంగ్స్ అనేది ఇస్తాను. తర్వాత మీకు నచ్చితే నాకు అమౌంట్ ఇవ్వండి, లేకపోతే లేదనమాట. ఓకేనా ఫ్రెండ్స్, మీరు కామెంట్ చేస్తే నేనైతే మళ్ళీ మీకు రీప్లై అనేది ఇస్తాను. ఓకే, మీ వాట్సాప్ నెంబర్ పెట్టండి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు నేను బ్యాక్ కెమెరా యూజ్ చేసేసి మీకు అది చూపిస్తాను అదేంటో. ఫ్రెండ్స్, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఏరియా చూడండి, ఇది కొత్త ఏరియా అనమాట. నేను ఇక్కడ రావడం ఇదే ఫస్ట్ టైం అండి. ఇక్కడ ఒకసారి చెట్లు చూడండి, ఇదేదో మన వంతెన కట్టినట్టు ఉంటుందండి. ఇది చూస్తే నాకు బ్రహ్మాండంగా అనిపించింది. అంటే మీ ఏరియాలో కూడా ఉండొచ్చు ఇప్పుడు చూసేవాళ్ళు, దీనికైనా పెద్ద ఇదా అనేసి అనుకోవచ్చు. నేను ఫస్ట్ టైం చూస్తున్నానండి. ఇలా ఇక్కడి నుంచి మొదలు పెట్టుకుంటే ఇక్కడి నుంచి చూడండి, ఇప్పుడు బాబా బాబా ఓ ఆడిదాకా మొత్తం కొసదాకా ఉందండి. అంత లైన్గా తాడి చెట్లు ఉన్నాయి, చూడడానికి బాగుందండి. ఇది ఏదైనా సాంగ్ షూట్ చేయడానికి కానీ నేను అతి తొందరలో నేను ఒక మ్యూజిక్ ఛానల్ అనేసి పెడతానండి, మీరు సపోర్ట్ చేయండి. నేను ముందు చెప్పినట్టు ఎవరైనా మీకు సాంగ్స్ మీ పేరు మీద కానీ ఎవరి పేరు మీద కావాలనుకుంటే మాత్రం వాట్సాప్ నెంబర్ ఇవ్వండి. ఓకే, ఇచ్చిన తర్వాత ఒక వంద రూపాయలు పే చేయండి, మీకు సాంగ్స్ అనేసి చేసి పెడతాను. ఓకేనా?
ఏ సాంగ్స్ అయినా చేసి పెడతానండి, ఎలక్షన్ కానీ ఏదన్నా సరే. చూడండి, ఇది నేను దాదాపు ఐదు రోజులు అవుతుందండి ఇది నేను తీసుకొచ్చి. దీని గురించి మీకు అస్వ అసలైన ఏదైతే ఉందో అది మీకు తెలియదన్నమాట ఫ్రెండ్స్. ఇది లింగదొండ, ఈశ్వర దొండ కూడా అంటారండి ఇది. ఇగో చూడండి ఇలా ఉంటుంది, పండ్లు అయితే ఇలా ఉంటాయి. నేను తీసుకొచ్చి నేను ఒక రైస్ మిల్ దగ్గరికి వెళ్ళానండి ఒకరోజు. నేను కిరాయి ఉంటే అక్కడ నేను ఎప్పుడైనా బయటికి వెళ్ళేటప్పుడు నేను చూసుకుంటూ వెళ్తాను ఉంటాను. ఎందుకంటే మనకి ఇక్కడ మన ఏరియాలో దొరకని చెట్లు ఏమన్నా అక్కడ ఏమన్నా దొరుకుతాయా అనేసి చుట్టుపక్కల చూసుకుంటూ వెళ్ళిపోతాను. అప్పుడు నాకు ఇది కనిపించింది అనమాట. అబ్బా, చాలా రోజుల తర్వాత, దాదాపు చాలా రోజుల తర్వాత, నాలుగైదు సంవత్సరాల తర్వాత నేను ఛానల్ మొదలు మొదలుపెట్టిన కాంచి ఇప్పటిదాకా ఎక్కడ నాకైతే మా చుట్టుపక్కల ఏరియాలో దాదాపు ఒక ఐదారు కిలోమీటర్ కవరప్ చేశాను, కానీ నాకు ఈ లింగదొండ అనేసి ఎక్కడ కనిపించలేదన్నమాట. ఓకే, ఇది చాలా అద్భుతంగా ఉంటుందండి. ఇప్పుడు దీన్ని మనం ఎలా యూజ్ చేయాలి, అసలు ఏంటి దీని కథాకారక అనేసి మీకు కొంచెం వివరంగా చెప్తానండి. చూడండి, ఇగో ఇలా ఉంటాయి. మనకు కావాల్సింది ఇలాంటి పండు అన్నమాట. మీ ఏరియాలో ఎక్కడైనా మీకు ఈ రకంగా కొంచెం ఎర్రగా ఉండి దాని పైన చూడండి ఒక ఏదమన్నా ఏదో వైట్తో పెన్నుతోని గీసినట్లు కానీ చాలా అద్భుతంగా డిజైన్ అయితే ఉంటుందండి. ఇది ప్రకృతి ద్వారా వచ్చిందే. చూడండి, ఇక మన పచ్చి ఉన్నదానికే ఇలా ఉంటుందన్నమాట. ఇగో ఇది పచ్చి ఉన్నదానికి ఇలా ఉంటుంది చూడండి. ఇది పండు ఇది గ్రీన్గా ఉంటుంది. అసలు చాలా అద్భుతంగా కనిపిస్తున్నాయి అన్నమాట. అంతే అద్భుతంగా మన సమస్యల్ని పోగొడుతుందన్నమాట ఇది. సో ఇందులో మనకు కావాల్సింది ఏంటంటేనండి, ఫస్ట్ ఇగో మనకు ఈ పండు పండిన దొండ, ఓకేనా. ఇంకొకటి దీన్ని వేరు అనేసి చాలా ముఖ్యమండి. వేరు గురించి మీకు తర్వాత చెప్తాను, కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనకు అసలు కావాల్సింది ఏంటి, మన అసలు ఏదైతే సమస్యలతో బాధపడుతున్నారో, ఏదైతే మన శరీరంలో ఏదైతే తక్కువ ఉందో దానికి రెట్టింపు చేసే కార్యక్రమం ఎలా అనేసి దీని ద్వారా మనం తెలుసుకుందాం అన్నమాట. చూడండి, మీరు ఇప్పుడు ఇలాంటి కాయల్ని మీరు ఒక ఐదారు తీసుకోండి, లేక పది దాకా తీసుకోండి. మీరు తీసుకున్న తర్వాత దీన్ని రెండు రకాలుగా యూజ్ చేయొచ్చు. నేను ఫస్ట్ రకం అనేది చెప్తున్నాను, తర్వాత రకం కూడా మీరు యూజ్ చేయొచ్చు. ఏదైతే ఈ రకంగా ఉన్న కాయ ఉంటుందో చూసారా, పండు పండిన కాయని మీరు ప్రతిరోజు ఉదయాన్నే ఒకటేనండి, ఒక రెండు నెలలు మీరు ఖచ్చితంగా యూజ్ చేయాలి. ఓకే, ప్రతిరోజు ఏం చేయాలంటే ఇలాంటి కాయని ఒక్కటి తీసుకొచ్చి శుభ్రంగా కడుక్కొని, మీ ఇంట్లో తేనె మా ఉంటే మాత్రం మీ తేనెలో ఈ కాయను మొత్తం ముంచండి. అలా ముంచేసి మనం ఏ ఎలా అంటే మనం ఛాయ్ తాగేటప్పుడు ఏదన్నా బిస్కెట్ కానివ్వండి ఏదన్నా తీసుకొచ్చి మన ఛాయ్లో ఎలా ముంచుకొని మనం తాగుతామో దీన్ని అలా ముంచి, ఓకేనా, అలా ముంచి మీరు నోట్లో అమాంతం మింగేయాలండి ఇది ఈ కాయ, ఓకేనా, అమాంతం మింగేయాలి. రోజుకొకటేనండి, రోజుకొకటే రోజుకొకటే మీరు ఇలా మూడు రెండు నెలలు కనుక చేసినట్లయితే నిజంగా చెప్తున్నానండి, మీకు రెండో ఫస్ట్ నెలకే మీకు సమస్య అనేది అధికంగా మీకు ఉన్నా సరే వెంటనే తక్కువైపోద్ది. ఇక రెండో నెల మీకు వచ్చే కాంచి ఇంకా పూర్తి సమస్య అనేది వెళ్ళిపోద్ది అనమాట. ఇది చాలా అద్భుతమైన ప్రక్రియ ఒకటి. దీన్ని మీరైతే తినకూడదండి. ఇప్పుడు ఈ లింగదొండని తీసుకొచ్చి మీరంతటా మీరే మాత్రమే తీసుకోకూడదండి. ఇది మీరు ఎవరైనా అడగండి పెద్దల్ని, ఈ దొండ మట్టుకే, మిగతా అన్నీ కాదండి, ఈ దొండ మట్టుకే మనం ఎవరైనా సరే మన ఏ సమస్య గురించి మనం పోరాడుతున్నామో ఆ సమస్య వెళ్ళిపోవాలంటే మనంతటా మనం చేసుకునే ప్రక్రియ కాదండి ఇది. ఇది ఇతర ఇతర వాళ్ళతో చేపియాలి. ఒకవేళ మీరు మీ ఇంట్లో అన్న ఉంటే మాత్రం, లేదా తమ్ముడు ఉంటే మాత్రం, లేదా ఏదైనా దోస్తులు ఉంటే, లేదా భార్యాభర్తలు ఎవరైనా ఉంటే మాత్రం మీరు తినాలనుకుంటే మీ భార్య మీ ఈ ప్రక్రియ అంటే ఒక కాయ తీసుకొచ్చి శుభ్రంగా కడుక్కొని తేనెలో ముంచి మీరు నోరు ఎల్లబెడితే వాళ్ళే మీకు, మీరు అసలు దీని కాయను ముట్టుకోకూడదు. ఎవరైతే తినాలనుకుంటున్నారో ఒక్క ముక్కలో చెప్పాలంటే వాళ్ళు చేతితోని ముట్టుకోకూడదు. ఇతర వాళ్ళ ఎవరితోనైనా మీరు ఈ ప్రక్రియ చేయించాలి. ఇది ఈ కాయని ఇలా తింటే ఇలా తినాలి దీన్ని, ఓకేనా. ఇది ఒక ప్రక్రియ. ఇది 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 స్త్రీ పురుషులు ఎవరైనా తినొచ్చండి ఈ కాయని. బ్రహ్మాండంగా ఆరోగ్యానికి ప్రసాదించే కాయ ఇది, ఓకేనా. ఇది ఇలా గనక తిన్నారంటే ఒక రెండు నెలల పాటు మీరు కనుక ఇది తిన్నారంటే అద్భుతమైన ఫలితం అయితే చేస్తారు, చూస్తారండి. ఇక మీకు దీనికి ఇది కాయల్లో గింజలు అనేది ఉంటాయండి. ఈ గింజలు అనేసి ఇగో మీకు చూపిస్తాను. అది కూడా ఇది ఒక చేతితో మొబైల్ పట్టుకున్నాను, ఇది నా ఏళ్ళు ఇలా ఇరికిపోయినాయి అనమాట. చూడండి, ఇందులో గింజలు అనేసి ఉంటాయండి. చూడండి, ఇగో చూడండి గింజలు ఎలా ఉన్నాయో చూడండి. అయితే ఈ గింజల్ని తీసుకురండి మీరు. ఈ గింజల్ని బాగా ఎండలో ఎండబెట్టుకొని, ఓకేనా. ఎండలో ఎండబెట్టిన తర్వాత బాగా ఎండిపోతాయి కదా. ఎండిపోయిన తర్వాత ఏం చేయాలంటేనండి, ఒక పిరికెడండి లేదా ఒక చెంచాడు నిండా వేసుకొని నీటిలో మీరు ఒకరోజు నానబెట్టాలి. ఇది ఎండిపోయిన తర్వాత ఆ ప్రక్రియ చేయాలి. ఇలా ఉన్నదాన్ని మీరు తీసుకొచ్చి బాగా ఎండబెట్టి ఒక దగ్గర శుభ్రం చేసుకొని ఒక దగ్గర ఉంచుకొని మీరు ఇంట్లో ఒక దగ్గర అంటే ఒక చోట ఉంచుకొని ఆ తర్వాత మీరు దీన్ని తినాలనుకుంటే ఒక చెంచాడు నిండా అందులో నుంచి ముంచి మీరు పాలలో ఏదైతే ఏ పాలైనా పర్వాలేదు, కొంచెం గోరెచ్చని పాలు ఉంటుంది, ఆ పాలలో దీన్ని నైట్ మొత్తం నానబెట్టేయండి. పాలు ఇక మరి ఇరిగిపోతాయేమో కానీ ఫస్ట్ అయితే నీళ్ళలో నానబెట్టేయండి ఈ గింజల్ని, ఎండిపోయిన గింజల్ని నేను నీటిలో నైట్ మొత్తం నానబెట్టి తెల్లారేనండి మీరు తేనెతో కలిపి తీసుకోవాలండి ఈ గింజల్ని.